నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, ఓం స్కందాయ నమః. ఈరోజు మనము డిసెంబర్ రాశి ఫలాలు గ్రహ గోచారం పట్ల ఎలా ఉందో మనము ద్వాదశ రాశుల వాళ్ళకి విశ్లేషణ చేద్దామండి. తులారాశి వాళ్ళకి డిసెంబర్ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. తులారాశి వాళ్ళకి లగ్నాధిపతి శుక్రుడు వీళ్ళకి మొదట రెండు రోజులు కూడా తృతీయ స్థానంలో సంచారం జరుగుతూ ఉంటుంది. తర్వాత వీళ్ళకి చతుర్థ స్థానంలోకి సంచారం జరుగుతుంది. సో వీళ్ళకి ఇప్పుడు కెరియర్ పరంగా చూసుకుంటే పంచమ స్థానంలో శని, అంటే కర్మకారకుడు శని వచ్చేసి పంచమ స్థానంలో సంచారం జరుగుతుంటుంది కాబట్టి వీళ్ళకి వర్క్కి సంబంధించి అంటే ఏదైనా ఉద్యోగం చేస్తుంటే గనక అది ఎలాంటి ఉద్యోగమైనా సరే, వాళ్ళు ఐటీలో చేస్తున్నారా లేకపోతే నార్మల్గా డే డైలీ డైలీ వేజెస్ లాగా చేస్తున్నారా అని చెప్పి చూసుకున్నా సరే వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉంటుంది. అంటే ఉద్యోగంలో ఒత్తిడి ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఆ ఒత్తిడి వల్ల వీళ్ళకి ప్రాపర్గా ప్లానింగ్ లేకుండా అయిపోయే పరిస్థితి గోచరిస్తుంది. అధికంగా స్ట్రెస్ వచ్చే పరిస్థితి గోచరిస్తుంది. అధికారుల నుంచి ఒత్తిడి ఎక్కువ అయిపోతుంది. లేదా కొన్నిసార్లు ఏమవుతుందంటే వీళ్ళ వీళ్ళకి ఎంతైతే కెపాసిటీ ఉంటుందో దానికంటే ఎక్కువ వీళ్ళకి ఉద్యోగ భారం ఇచ్చే పరిస్థితి కనిపిస్తుంది. అంటే రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఇచ్చే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి దానివల్ల కూడా కొద్దిపాటిగా వీళ్ళకి డిస్టర్బింగ్ అయ్యే పరిస్థితులు గోచరిస్తున్నాయి అన్నమాట. ద్వితీయ స్థానంలో వీళ్ళకి రవి అండ్ బుధుడు కూడా వక్రిగతిలో ఉంటారు కాబట్టి ఇక్కడ వీళ్ళకి కొద్దిగా వాక్స్థానంలో కొంచెము ఏదైనా మాట్లాడే టైంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే మాటలు కొద్దిగా ఈగోతో పూ కూడిన మాటలు వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే అహంకార పూరితమైన మాటలు వస్తూ ఉంటాయి కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత డిసెంబర్ పదిహేనో తారీఖున రవి ఎప్పుడైతే మూడో ఇంటికి అంటే ధనుసు రాశిలోకి సంచారం జరుగుతుందో అప్పుడు ఒక తెలియని మోటివేషన్ వస్తుందన్నమాట. అంటే నేను ఏదైనా సాధించగలను, నాకు నా వల్ల అవుతుంది ఈ పని, నేను చేయగలను అనే ఒక వాళ్ళలో ఒక పవర్ పెరుగుతుంది అనమాట. ఒక మోటివేషన్ వచ్చే పరిస్థితి గోచరిస్తుంది కాబట్టి అక్కడ కూడా రవి కొద్దిగా బెటర్గా రిజల్ట్స్ ఇస్తారు. అధికారుల నుంచి ఒత్తిడి ఏదైతే వస్తుందో ఆ ఒత్తిడిని తట్టుకునే శక్తిని కూడా మీకు ఇక్కడ రవి సంచారం వల్ల జరుగుతుంది. అది డిసెంబర్ పదిహేనో తారీఖు తర్వాత. దశమ స్థానంలో కుజుడు వక్రీలో ఉంటారు కాబట్టి ఇక్కడ ఉద్యోగ పరంగా మీకు అయోమయమైన పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. ఎందుకంటే షష్టంలో రాహు సంచారము, వ్యయంలో కేతు సంచారము, దశమంలో నీచ కుజుడు సంచారం కాబట్టి మీకేంటంటే నేను ఉద్యోగంలో కరెక్ట్గానే పనిచేస్తున్నానా, నా నా వర్క్కి రికగ్నిషన్ వస్తుందా రాదా, లేకపోతే నేను ఈ వర్క్కి నాకు సాటిస్ఫాక్షన్ లేదు, నాకు గుర్తింపు రావట్లేదు, నేను గుర్తింపు రావాలంటే నేను ఇంకేం చేయాలి, లేకపోతే ఈ ఉద్యోగం మానేసి నేను వేరే ఉద్యోగంలోకి వెళ్ళాలా, ఇలాంటి అయోమయమైన పరిస్థితి అంతా కూడా ఈ నెలంతా కనిపిస్తూ ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే మీకు ఏదైతే ఆ పని భారం ఉంటుందో అది చిన్న పని అయినా సరే చాలా పెద్దగా అనిపించే పరిస్థితి కనిపిస్తూ ఉంటుందన్నమాట. అంటే తక్కువ ఎక్కువ టైం వర్క్ చేసేసాను నేను అంటే ఒక గంట పని చేసినా సరే నేను ఏదో ఎనిమిది గంటలు పనిచేసేసినాను అన్న ఫీలింగ్లో ఉంటారనమాట ఈ నెలంతా కూడా తులారాశి వాళ్ళు. అష్టమంలో కూడా గురు సంచారం జరుగుతుంది కాబట్టి, గురుడు కూడా వక్రీలోనే ఉన్నారు కాబట్టి వీళ్ళకి కొద్దిపాటిగా ఆరోగ్య సమస్యలు కూడా కొంచెం ఎక్కువ ఉండే పరిస్థితి గోచరిస్తుంది. ఎందుకంటే షష్టాధిపతి అష్టమంలో ఉండేసరికి ఏమవుతుందంటే కొంత కొంతమంది విపరీత రాజయోగ అంటారు, కానీ గోచార రీత్యా చూసుకుంటే మొదట మనల్ని హెల్త్ పరంగా బాధ పెడుతుంది. అంటే ఆరోగ్యంలో కొద్దిపాటిగా లోపాలు కనిపించే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. దానికి సొల్యూషన్ ఏంటంటే వీలైనంత మటుకు దగ్గరలో ఉన్న డాక్టర్స్ని ఇమీడియట్గా కన్సల్ట్ చేయడము. అంటే వీళ్ళకి ఎక్కువ మటుకు కాళ్ళకి సంబంధించి ఇబ్బందులు రావడము, డైజెషన్కి సంబంధించి ఇబ్బందులు రావడము, ఇలాంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. పై వయసు పైబడిన వాళ్ళకి ఈ నెలంతా కూడా వీళ్ళకి తులారాశి వాళ్ళకి పిల్లల నుంచి కొద్దిపాటిగా మంచి సపోర్ట్ వచ్చే పరిస్థితి కూడా గోచరిస్తుంది. అంటే వాళ్ళు అవసరమైన టైంకి పిల్లల దగ్గర ఉండి వాళ్ళని చూసుకోవడము, వాళ్ళ మంచి చెడులు చూసుకోవడము, ఇవన్నీ కూడా జరిగే పరిస్థితి గోచరిస్తుంది. ఎవరైనా తులారాశి వాళ్ళ పిల్లల కోసం పెళ్లిళ్ళ ప్రయత్నాలు చేస్తుంటే కనుక ఈ నెల కూడా కొద్దిపాటిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఉన్నాయి. అది ఏదో ఒకటి మెటీరియలైజ్ అవుతుంది. కాకపోతే ఆర్థికంగా కూడా కొద్దిగా వీళ్ళు కేర్ఫుల్గా ఉండడం మంచిది. డబ్బు అనవసరంగా డబ్బు ఖర్చు అయిపోయే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ద్వితీయంలో బుధుడు వక్రీగతిలో ఉంటారు కాబట్టి డబ్బు ఎక్కడ ఖర్చు అవుతుందో తెలియకుండా డబ్బు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. ఎవరైనా భూములు అమ్మాలి, కొనుక్కోవాలి అని అనుకుంటే కనుక ఈ నెలంతా కూడా వాయిదాలు వేసుకుంటే మంచిది. మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకొని కనుక భూములు కొను అమ్మాలి అని అనుకుంటే కనుక మీకు అనుకున్నంత లాభాలు కనిపించకపోవచ్చు ఈ నెలంతా కూడా. ఎందువల్ల అంటే కుజుడు వక్రీగతిలో ఉండి నీచలో ఉంటారు కాబట్టి, మన భూమికారకుడు కుజుడు కాబట్టి ఆ ఉద్దేశపూర్వకంగా చెప్పడం జరుగుతుంది. అండ్ బుధుడు కూడా వక్రీలో ఉన్నారు కాబట్టి డాక్యుమెంటేషన్ చేసేటప్పుడు లిటిగేషన్ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఇది ద్వాదశ రాశుల వాళ్ళకి అందరికీ కూడా వర్తిస్తుంది. బుధుడు వక్రీగతి ఉండేది. ఏదైనా మాట్లాడాలనుకున్నప్పుడు చాలా క్లియర్గా మాట్లాడడానికి ప్రయత్నం కూడా చేయండి. ఆఫీస్ విషయాలలో కూడా మా మాట తీరు కొద్దిగా మర్చుకుంటే చాలా మంచిది. గాసిప్స్ చేయకండి. ఈ గాసిప్స్ అన్నీ కూడా మళ్ళీ బయటపడే పరిస్థితి ఉంది. దాంతో మీరు స్పాట్లైట్లోకి వచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. ఇంటి వాతావరణంలో ఇంట్లో లే మీ ఆడవాళ్ళ ఆడవాళ్ళ సలహాలు తీసుకోండి. అంటే ఒకవేళ తులారాశి వాళ్ళు కనుక మగవాళ్ళు అయి ఉంటే కనుక ఇంట్లో భార్య సలహా తీసుకున్న తర్వాతనే ఏదన్నా ప్లానింగ్ చేయడానికి ప్రయత్నం చేసుకోండి. కుజుడు దశమ స్థానంలో కొద్దిగా కెరియర్ పరంగా మీకు సడన్ జాబ్ లాసెస్ కూడా కనిపిస్తున్నాయి కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, హనుమాన్ చాలీసా చదువుకోవడం వల్ల కూడా మీకు ఒక మనోధైర్యం పెరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. రవికి అర్ఘ్యం ఇవ్వండి.
ఎందుకంటే ఉద్యోగంలో మీకు ఒత్తిడి తట్టుకునే శక్తి, మీకు మేనేజర్స్ నుంచి ఒత్తిడి తట్టుకునే శక్తి రావాలి అంటే రోజు ఉదయము ఎనిమిదింటి లోపు రవికి అర్ఘ్యం ఇచ్చి, అంటే ఒక రావి చెంబులో నీ మంచినీళ్ళు పసుపు కుంకుమ కలిపేసేసి రవికి అర్ఘ్యం ఇవ్వడం వల్ల కూడా మీకు కొద్దిపాటిగా రిలీఫ్ వస్తుంది, మనోధైర్యం పెరుగుతుంది, ఆత్మస్థైర్యం పెరుగుతుంది, ఆ కాంపిటీషన్ని తట్టుకునే శక్తి కూడా మీకు వస్తుంది. గుప్త శత్రువులు కూడా ఎక్కువ ఉంటారు మీకు ఈ నెలంతా కూడా. ఎందుకంటే రాహు షష్ఠ స్థానంలో సంచారం జరుగుతుంది కాబట్టి మిమ్మల్ని డైరెక్ట్గా ఢీ కొట్టలేరు కాబట్టి వెనక నుంచి గొయ్యి తవ్వే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఆ రాహుని కూడా కొద్దిపాటిగా మీ కంట్రోల్లోకి తీసుకురావాలి అనుకుంటే గనక మీరు దుర్గాదేవి ఆరాధన చేసుకోవడము, దుర్గా అష్టోత్తరం చదువుకోవడము, లేకపోతే దుర్గా సప్తశతి చదువుకోవడం వల్ల కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఈ నెలంతా కూడా ఉంటాయి అన్నమాట. ఇంకా బెటర్గా తెలుసుకోవాలనుకుంటే గనక మమ్మల్ని అయినా కాంటాక్ట్ చేయొచ్చు, లేకపోతే మీ దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజర్స్ని కూడా కాంటాక్ట్ చేయొచ్చు. డిసెంబర్ గ్రహ గోచారము మనం గనక చూసుకున్నట్లయితే ద్వాదశ రాశుల వాళ్ళకందరికీ కూడా ఒక కామన్ రెమెడీ నేను చెప్తానండి. ఎందువల్ల అంటే ఇప్పుడు ప్రజెంట్ మన గోచారం చూసుకుంటే కుజుడు వక్రీగతిలో ఉన్నారు, బుధుడు వక్రీలో ఉన్నారు, గురుడు కూడా వక్రీలో ఉన్నారు. కాబట్టి ఈ మూడు గ్రహాలు వక్రీలో ఉన్నప్పుడు ఏంటంటే మనం ఏదైనా ప్లానింగ్ చేసినప్పుడు రెగ్యులర్గా మనం ఎప్పుడైతే ఒక స్ట్రెయిట్ ప్రాసెస్లో ప్లానింగ్ చేసుకుంటామో దానికంటే కూడా కొద్దిగా భిన్నంగా ఆలోచించే పరిస్థితులు మనకి వక్రీ గ్రహాలు మనకి మనకి ఇండికేషన్ ఇస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ నెలంతా కూడా మీది మేషరాశి మీనరాశి అనేది లెక్క లేకుండా ద్వాదశ రాశులు అందరూ కూడా ఈ డిసెంబర్ మాసంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఎంత చేసుకుంటే మీకు అంత బెటర్ రిజల్ట్స్ వస్తాయి. అందులో మనకి డిసెంబర్ ఆరో తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి కూడా జరుగుతుంది కాబట్టి మీరు మీరు ఉండే ప్రాంతాలని బట్టి మీకు దగ్గరలో ఎక్కడైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కనిపిస్తే కనుక ఆ రోజు ఖచ్చితంగా ఆ ఆలయానికి సందర్శించండి. కొన్ని టెంపుల్స్లో ఏంటంటే కళ్యాణాలు చేయిస్తుంటారు, కొన్ని పీఠాలలో కూడా కళ్యాణాలు చేయిస్తుంటారు. అవి ఎక్కడ ఉన్నాయో తెలుసుకొని దానికి డొనేషన్స్ కట్టండి. ఆ డొనేషన్స్ కట్టినా పర్లేదు, లేకపోయినా మీరు టెంపుల్లో డొనేషన్స్ చేసినా కూడా పర్లేదు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మాత్రం ఖచ్చితంగా టెంపుల్ విజిట్ చేయండి. ఎస్పెషల్లీ మనకి ఇప్పుడు ఇది ఒక మంచి అవకాశం అన్నమాట. కుజుడు నీచలో ఉండి వక్రిగతిలో ఉన్నప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అధిదేవత అవుతారు కాబట్టి ఎవరికైనా సరే ల్యాండ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, అంటే కొంతమందికి ఏంటంటే భూములు కొనుక్కున్నా సరే అది ఎంజాయ్ చేసే పరిస్థితులు కూడా కొంతమందికి ఉండవు. అండ్ భార్యాభర్తల మధ్యలో కొంతమందికి సమస్యలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. పిల్లలు పుట్టలేని వాళ్ళు కొంతమంది దంపతులు చాలా ఎదురు చూస్తూ ఉంటారు కదా. వీళ్ళందరికీ కూడా నేను క్లుప్తంగా చెప్పే రెమెడీ ఏంటంటే ఈ నెలలో సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి మాత్రం అసలు మిస్ అవ్వద్దు. దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని మాత్రం సందర్శన చేసుకోండి. అండ్ మేషరా సారీ కుంభరాశి, మీనరాశి అండ్ మకర రాశి, కర్కాటక రాశి అండ్ వృశ్చిక రాశి, ఈ ఐదు రాశుల వాళ్ళు కూడా క్రమం తప్పకుండా ప్రతి శనివారము దగ్గరలో ఉన్న శనేశ్వర ఆలయంకి వెళ్ళి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని తైలాభిషేకం కనుక మీరు చేయించుకున్నట్లయితే మీకు ఈ డిసెంబర్ అంతా కూడా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటాను. నమస్తే.